కేటగాళ్లు రెచ్చిపోతున్నారు. చోరకళలో రోజురోజుకి డెవలప్ అవుతున్నారు. కొత్త కొత్త ఎత్తులతో అమాయకులను బకరాల్ని చేసి దోచేస్తున్నారు. తాజాగా జగిత్యాల జిల్లాలో ఇలాంటి ఘటనే జరిగింది. కొందరు దుండగులు ఓ వ్యక్తికి రోడ్డు మీద 100 రూపాయలు చూపించి అతని బైక్లో నుంచి 1.5 లక్షలు కొట్టేసి పారిపోయారు. ఆ తర్వాత విషయం గ్రహించి లబోదిబోమంటూ ఆ బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని బ్యాంకు నుంచి శ్రీహరి అనే వ్యక్తి తన సొంత అవసరాల కోసం 1,50,000 రూపాయలు డ్రా చేసుకున్నారు. తన ద్విచక్ర వాహనంలో ఈ డబ్బును పెట్టుకున్నారు. ఇదంతా కొందరు వ్యక్తులు గమనించారు. శ్రీహరి బ్యాంకుకు వెళ్లడం, డబ్బు డ్రా చేయటం, అది తీసుకొచ్చి తన బైక్లో పెట్టుకోవటం అన్నీ పరిశీలించారు ఈ కేటుగాళ్లు. శ్రీహరి కూడా బ్యాంక్ నుంచి బయటకొచ్చి చుట్టూ ఏమీ గమనించలేదు. అక్కడ ఉన్నవారంతా బ్యాంకుకు వచ్చిన కస్టమర్లే అనుకుని మామూలుగా డబ్బు సంచి బైక్లో పెట్టుకుని బయలుదేరబోయాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు అతని దగ్గరికి వచ్చారు. ఓ వ్యక్తి కొంచెం దూరంగా ఉండి ఫోన్ మాట్లాడుతున్నట్లు యాక్ట్ చేశాడు. మరో వ్యక్తి శ్రీహరి దగ్గరకు వచ్చి అక్కడ 100 రూపాయలు పడి ఉన్నాయి, మీవేనేమో చూసుకోండి అని చెప్పాడు. అటు తిరిగి చూసిన శ్రీహరి తనదే అయి ఉంటుందని నోటు తీసుకోవటానికి అటు వంగగా శ్రీహరి బైక్కి అవతల ఉన్న ఓ వ్యక్తి అక్కడికొచ్చి శ్రీహరి బైక్ పైన పెట్టిన డబ్బు సంచి తీసుకున్నాడు. అప్పటికే అక్కడ మరో వ్యక్తి బైక్ స్టార్ట్ చేసుకుని రెడీగా ఉన్నాడు. డబ్బు సంచితో ఆ ఇద్దరు అక్కడి నుంచి బైక్ పై పారిపోయారు. ఇటువైపు ఉన్న మరో ఇద్దరు 100 నోటు ఆ పక్కనే ఉన్న బైక్ కింద ఉంది చూడండి అని శ్రీహరికి చెప్పారు. ఆయన అటు తిరగగానే వీరిద్దరూ కూడా బైక్ పై ఉడాయించారు. అక్కడ నోటు ఏమీ కనిపించకపోయేసరికి శ్రీహరి తిరిగి తన బైక్ దగ్గరకు వచ్చాడు. కానీ ఆయనకు తన డబ్బు సంచి కనిపించలేదు. దీంతో తాను మోసపోయానని గ్రహించి పోలీసులను ఆశ్రయించాడు. ఇలా శ్రీహరి 100 రూపాయల కోసం చూసుకుని 1.5 లక్షలు పోగొట్టుకున్నాడు. పోలీసులు బ్యాంకుకు సంబంధించిన సీసీ కెమెరాలతో పాటు దాని చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాల్ని పరిశీలించారు. దీంతో దొంగల బాగోతం మొత్తం బయటపడింది. ఆ రికార్డులు స్వాధీనం చేసుకుని దొంగల్ని పట్టుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఈ మధ్య బ్యాంక్ సమీపంలో ఇలాంటి దొంగతనాలు పెరిగిపోతున్నాయని జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.